హలో అండి, నేను మీ ధన. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Dhana's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి IKEAకి వెళ్ళొచ్చామండి. IKEAలో ఆఫర్స్ ఉన్నాయి అన్నారు, ఒకసారి చూద్దామని వెళ్ళాము. ఇక మేము తీసుకొచ్చిన ఐటమ్స్ని మీకు చూపిద్దామని ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ మీరు చూస్తుంది గాజు సీసాలండి. ఇవి వచ్చేసి 4 సెట్టు. వీటిని మనం స్టోరేజ్కి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే వంటింట్లో అయినా షెల్ఫ్లో కూడా ఏవైనా పోసుకొని స్టోరేజ్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఇవి. ఇవి కూడా చాలా బాగున్నాయండి. 3 డబ్బాల సెట్టు, మూతలు కూడా ఇచ్చారు. వీటిని మనం స్టోరేజ్ పర్పసే వాడుకోవచ్చండి. మూత కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. మనం ఏమన్నా వేసుకున్నా కానీ డబ్బాలు లీక్ అవ్వకుండా చాలా బాగుంటుందండి. మనం క్యారీ చేసుకోవడానికి, ఏమైనా దీనిలో వేసుకొని క్యారీ చేసుకోవడానికి డబ్బాలు చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే ఇది ట్రే మోడల్లో ఉన్న సర్వింగ్ బౌల్ అండి. చాలా బాగుంది. దీన్ని మనం సలాడ్స్ని పెట్టుకోవడానికి కానీ, లేకపోతే ఫ్రై కర్రీస్ని దీంట్లో సర్వ్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. వెయిట్ కూడా చాలా ఉంది. చాలా బాగా నచ్చిందండి నాకు ఈ బౌలు. ఇంకా అలాగే ఇక్కడ ఇది స్టోరేజ్ బాక్సులు అండి. దీనిలో మనం ఏమైనా స్టోరేజ్ చేసుకోవచ్చు. అలాగే ఇది గాజు ట్రే అండి. ఇది కూడా చాలా బాగుంది. దీనిలో మనం డిజర్ట్ని సర్వ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. ఈ ట్రేస్లోనే చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇదైతే తీసుకున్నాము. ఇవి వచ్చేసి ప్లేట్స్ అండి. వీటిని కూడా మనం టిఫిన్ కానీ భోజనానికి కానీ యూజ్ చేసుకోవచ్చు. ఇవి కూడా చాలా బాగున్నాయండి. వీటిలో కూడా కలర్స్ అవి కూడా ఉన్నాయి, బ్లాక్, వైట్. మేము ఇలా వైట్ తీసుకున్నాము. అలాగే ఇది ఒక ట్రే అండి. ఇది కూడా నచ్చింది. కలర్ చూసారా ఎంత బాగుందో. ఇది ఒక ట్రే తీసుకున్నాము. అలాగే ఈ ట్రేస్ కూడా తీసుకున్నామండి. వీటిని కూడా చాలా లైట్ వెయిట్లో ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పేసి ఈ ట్రేస్ని కూడా తీసుకున్నాము. ఇక ఇవి వచ్చేసి చిన్న జార్ సీసాలండి, గాజువి. సెట్ వచ్చేసి 4 ఉంటాయి. వీటిని మనం మసాలా పొడులు కానీ కారపొడులు కానీ వేసుకొని స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి. రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. ఇవి కూడా 2 తీసుకున్నాము.
అలాగే మనకి వంటింట్లోకి చాలా ముఖ్యమైనది నాప్కిన్స్ అండి. ఈ నాప్కిన్స్ కూడా అక్కడ రీజనబుల్గానే ఉన్నాయి ప్రైస్. నాప్కిన్స్ తీసుకున్నాము. అలాగే ఇది కాఫీని పోసుకునే ప్లాస్కో అండి. దీనికి కప్పు కూడా ఇచ్చారు మూతగా. ఇది కూడా చాలా బాగుందండి. అలాగే ఇవి టేబుల్ మీద వేసుకునే మ్యాట్స్ అండి. వీటిని టేబుల్ మీదే కాదు, వంటింటి ప్లాట్ఫామ్ మీద కూడా వేసుకోవచ్చు. అలాగే డెకరేషన్ పర్పస్ని కూడా వీటిని యూస్ చేసుకోవచ్చు అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి. వీటిని కూడా 2 తీసుకున్నాము. అలాగే ఇది క్లాత్ టైప్ అండి. ఇది మనం వంటింటి ప్లాట్ఫామ్ మీద వేసుకొని కడిగిన గిన్నెలు, గ్లాసులు పెట్టుకున్నామంటే తడిని త్వరగా అబ్జర్వ్ చేస్తుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా తీసుకున్నాము. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది డైనింగ్ టేబుల్ మీద కానీ కిచెన్ ప్లాట్ఫామ్ మీద కానీ దీన్ని పెట్టుకొని దీనిపైన మనం ఏమైనా మసాలా బాటిల్స్ కానీ అలాగే ఫ్రూట్స్నైనా పెట్టుకోవచ్చండి మనం డైనింగ్ టేబుల్ మీద. ఇది కూడా డెకరేషన్ పర్పస్ చాలా బాగుందండి ఇది. అలాగే ఇది వచ్చేసి మనం హ్యాండ్ వాష్ చేసుకుంటాం కదండి, అది లిక్విడ్ పోసుకోవడానికి ఇది బాక్స్ అండి. ఇవి కూడా తీసుకున్నాము. అలాగే ఇది వచ్చేసి వెజిటబుల్స్ని తురుముకోవడానికండి. చాలా బాగా ఇచ్చారు ఈ బాక్స్. ఇలా బాక్స్గా వచ్చింది. పైన ఒక క్యాప్ ఇచ్చారండి. లోపల ఇలా పెద్ద హోల్స్ ఉన్నది, ఇంకొక ప్లేట్ ఇచ్చారు. అలాగే కింద ఇంకొక చిన్న హోల్స్ కూడా ఇచ్చారండి. చూసారు కదా, ఇది ఇలా చిన్న హోల్స్ ప్లేట్ కూడా 2 ఇచ్చారు. మనం ఇలా తురిమింది కూడా చక్కగా కింద పడిపోకుండా ఇలా బాక్స్లోనే పడిపోతుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా తీసుకున్నాము. ఇక ఇవి వచ్చేసి IKEAలోని పెద్ద బ్రాండ్ అండి. ఈ కప్పులు, స్పూన్లు, ప్లేట్లు ఇవి కూడా లైట్ కలర్లో వచ్చి భలే ఉంటాయండి. అలాగే ఇది కూడా హ్యాండ్ వాష్దేనండి. ఇక ఇక్కడ వచ్చేసి ఇలా ఏమన్నా పప్పులు అవి స్టోర్ చేసుకోవడానికి ఈ డబ్బాలు బాగున్నాయి అని చెప్పేసి ఒక అర డజన్ డబ్బాలు తీసుకున్నాము. క్వాలిటీ అది చాలా బాగున్నాయండి. ప్లాస్టిక్ కాదు, ఫైబర్ క్వాలిటీ అండి. చాలా బాగున్నాయి.
అలాగే నేను ఇక్కడ మీకు ఒక మంచి ఐటమ్ని చూపిస్తున్నానండి. ఇది స్ప్రౌట్స్ నానపెట్టుకునే జార్ అంటండి. చాలా బాగుంది ఇది, చాలా క్యూట్గా ఉంది కదా. దీనిలో వాటర్ని పోసుకొని ఈ బ్లాక్ జాలీ దానిలో గింజలను వేసుకొని ఇలా నానపెట్టుకున్నామంటే చక్కగా స్ప్రౌట్స్ వస్తాయంటండి. దీని మూతకే చక్కగా ఒక చిన్న బౌల్ లాంటిది ఇచ్చాడండి. స్ప్రౌట్స్ని తినడానికి కూడా చాలా బాగుందండి. నాకు బాగా నచ్చింది ఇది. మనం జర్నీ చేసేటప్పుడు కూడా దీన్ని హ్యాపీగా క్యారీ చేయొచ్చండి. చాలా క్యూట్గా ఉంది కదా.
అలాగే ఇది వచ్చేసి 3 జార్ సీసాల సెట్ అండి. ఇవి పచ్చళ్ళు అవి కొద్ది కొద్దిగా స్టోర్ చేసుకోవడానికి చాలా బాగుంటాయండి, టేబుల్ మీద పెట్టుకోవడానికి. వీటి మూతను కూడా చాలా స్ట్రాంగ్గా ఇచ్చారండి, లీక్ అవ్వకుండా. అలాగే ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవడానికండి, వెజిటబుల్స్ అవి కట్ చేసుకొని ఇవి కూడా చాలా బాగుంటాయండి క్వాలిటీలు. ఇవి మనకి వైట్ కలర్లో ఉన్నాయి. అలాగే ఇవి వచ్చేసి కలర్స్లో కూడా మనకి అక్కడ అందుబాటులో ఉన్నాయండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. అలాగే ఇంకా టేబుల్ మీద వేసుకునే మ్యాట్స్ని కూడా తీసుకున్నామండి. ఇవి కూడా చాలా బాగున్నాయండి ఈ మ్యాట్స్. వీటిని మనం టేబుల్ మీదే కాదండి, ఫ్రిడ్జ్లో కూడా ర్యాక్స్లో కూడా వేసుకోవచ్చు. వీటిని క్లీన్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వాషింగ్ మిషన్లో అయినా వేసుకోవచ్చు, లేకపోతే చేత్తో అయినా బ్రష్ కొట్టేసినా కూడా నీట్గా క్లీన్ అవుతాయండి. నేను ఇవి ఆల్రెడీ వాడుతున్నాను, ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి. వీటిని కూడా తీసుకున్నాము. అలాగే ఇది పిల్లలకి లంచ్ బాక్స్ అండి. ఇది కూడా చాలా బాగుంది, కలర్ అది బాగా నచ్చిందండి. మనకి పిల్లలకి లంచ్ పెడతాం కదా, దానికి బాగా యూజ్ అవుతుంది. అలానే IKEAలోని ప్లేట్స్ అండి, ఇవి ప్లేట్స్ని కూడా తీసుకున్నాము. ఇంకా స్పూన్స్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి IKEAలో. ఇవి స్పూన్స్ని కూడా తీసుకున్నాము, పిల్లలకి అవి స్కూల్కి పెట్టడానికి ఇవి బాగా చాలా యూజ్ అవుతాయండి. అందుకని చెప్పేసి స్పూన్స్ తీసుకున్నాము. ఇక ఇవి వచ్చేసి కిచెన్ ప్లాట్ఫామ్ మీద వేడిగా ఉన్న గిన్నెలు పెట్టుకోవడానికండి. కిచెన్ ప్లాట్ఫామ్ మీదే కాదండి, డైనింగ్ టేబుల్ మీద కూడా మనం వండిన గిన్నెల్ని ఈ స్టాండ్స్ మీద పెట్టుకున్నామంటే మనకి కింద టేబుల్కి అది ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే ఇది చూసారా, ఇది ఆయిల్ బ్రష్ అండి. మనం చపాతీ కానీ రోటీలు కానీ చేసుకున్నప్పుడు రాసుకోవడానికి ఆయిల్ బ్రష్. అలాగే ఇంకొక మంచి ఐటెం అండి ఈ జాలీ ట్రే. దీన్ని మనం చక్కగా ఆనియన్స్ వేసుకోవడానికైనా లేకపోతే వెజిటబుల్స్ ఫ్రూట్స్ పెట్టుకోవడానికి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎక్కడంటే అక్కడ నీట్గా అందంగా పెట్టుకోవచ్చు. ఇంకొక మంచి యూజ్ఫుల్ ఐటెం అండి ఇది వచ్చేసి మన క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిని స్టోరేజ్ చేసుకోవడానికి బాక్స్ అండి. దీన్ని మనం చక్కగా గోడకి హ్యాంగ్ చేసుకోవచ్చు. దీనిలో మనం లగేజీ కవర్స్ ఏమైనా వాటిని వీటిల్లో పెట్టుకున్నామంటే మనకి ఈజీగా కవర్స్ని తీసుకోవడానికి ఉంటుంది. అలాగే చూడటానికి కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇది కూడా తీసుకున్నాము, ఆల్రెడీ ఇది నేను వాడుతున్నానండి. అలాగే ఇంకొక ఐటెం అండి, ఇది ప్లాస్టిక్లోనే మంచిదండి క్వాలిటీ. దీనిలో వచ్చేసి మనం ఏమైనా జ్యువెలరీ ఐటమ్స్ని వాటిని పెట్టుకొని చక్కగా మనం క్యారీ చేయడానికి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, పార్టీషన్గా వచ్చింది. లోపల మనం ఏమైనా ఐటమ్స్ని పెట్టుకొని ట్రావెల్ చేసేటప్పుడు దీన్ని చక్కగా తీసుకెళ్ళొచ్చండి. చాలా బాగుందండి ఇది కూడా తీసుకున్నాము. అలాగే ఇంకా IKEAలో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇవి డెకరేషన్ పర్పస్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇలా మేము ఈ ఫ్లవర్ వాజులను అయితే తీసుకున్నాము.
అలాగే ఇది వచ్చేసి క్యాండిల్ స్టాండ్ అండి. చాలా బాగుంది. ఎక్కడన్నా హ్యాంగ్ చేసుకున్నా పక్కన ఎక్కడన్నా టేబుల్ మీద పెట్టినా కానీ చాలా క్యూట్గా ఉంటుందండి. చాలా బాగుందండి. ఇది ఒకటి తీసుకున్నాము. ఇలాంటి డెకరేషన్ ఐటమ్స్ IKEAలో చాలా ఉన్నాయండి. చాలా వెరైటీస్ ఉంటాయి. అలాగే ఇంకొక మంచి ఐటమ్ అండి ఇది. స్టోరేజ్ ర్యాక్ అండి. చాలా బాగా ఇచ్చారు. ఇలా బాక్స్లో మొత్తం సెట్ సెట్ వస్తుందండి. మనకి ఎలా ఫిట్ చేసుకోవాలి ఏంటని కూడా పేపర్ ఇస్తారు. ఇక్కడ చూసారు కదా, ఇలా స్టోరేజ్ ర్యాక్ అండి. మనకి అన్నీ ఫిక్స్ చేసామంటే ఇలా ఉంటుంది ర్యాక్ అనేది. దీనిలో మనకి కావాల్సిన ఇంపార్టెన్స్ అన్నీ చక్కగా పెట్టుకోవచ్చండి. దీన్ని మనం ఎక్కడంటే అక్కడ నీట్గా పెట్టుకోవడానికి కూడా చాలా అందంగా కూడా ఉంటుంది. ఇక్కడ పేపర్ ఇస్తారు. మనం ఈ పేపర్లో చూసుకొని బిగించుకోవాలి ఈ ర్యాక్ని. స్క్రూస్ అవి కూడా ఇస్తారండి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా తీసుకున్నాము. చూసారు కదా, మేము IKEAలో తెచ్చిన ఐటమ్స్ని మీకు కూడా నచ్చాయా? నచ్చితే నా వీడియోకి లైక్ కొట్టండి. కొత్తగా నా వీడియోని చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching my video.